హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఈ రోజు నుంచి అయితే మొన్నటి వరకు మా ఛానల్లో ప్రతి వీడియో దాదాపు షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ అయినాయండి. ఇది కూడా నేను షార్ట్ వీడియోని పెడదామనుకున్నా, కాకపోతే ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా లాంగ్ వీడియో ఒకటైతే పెడదామని డిసైడ్ అయిపోయాను. ఇక్కడ పెడుతున్న చిన్న ఇవి చూసారా అండి, మడుగులండి. అంటే కొంతమంది మురుకులు అంటారు, మా తెలంగాణలో అయితే మడుగులు అంటాము. వీటిని నేను మొన్న మేము బెంగళూరు వెళ్తే తీసుకున్నానండి. 200 గ్రామ్స్ ఉన్నట్టుంది ప్యాక్, దానికి 60 రూపీస్ అండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. అయితే నేను ప్యాక్ మీద కూడా చూసానండి, అంటే అసలు ఇంగ్రీడియంట్స్ ఏమై ఉంటాయని. కొద్దిగా టేస్ట్ ఎలా ఉందంటే బియ్యపిండి ప్లస్ మినపప్ప లేదా మైదానా, టేస్ట్ కరెక్ట్గా అర్థం కావట్లే. తింటే మాత్రం చాలా రుచికరంగా ఉన్నాయండి. ఓకే అండి, ఈ చిన్న సైజు మురుకులు లేదా మడుగులు నాకు నచ్చి చిన్న వీడియో అయితే పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి మరి.